నమస్తే అండి, నేను Rajak. పవన్ కళ్యాణ్ గారు, మీకు అర్థమవుతుందా జనసేన పార్టీ మీద ఎలాంటి దాడి ఈరోజు జరుగుతోందో? ఆంధ్ర రాష్ట్రంలో జనసేన పార్టీ మీద, పవన్ కళ్యాణ్ గారి మీద ఈ రోజున భయంకరమైన దాడి కులాల రూపేణ వస్తుందని అర్థమవుతోందా? ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారిని, ఆయన వ్యక్తిత్వాన్ని దిగజార్చడానికి కొన్ని శక్తులు రేయం బగళ్ళు పనిచేస్తున్నాయని అర్థమవుతోందా? ట్రాప్లో పడుతున్నారా జన సైనికులు? ముఖ్యంగా దళిత వర్గాల్ని, దళిత జాతి మొత్తాన్ని కూడా పవన్ కళ్యాణ్ కి వ్యతిరేకం చేయడానికి కొన్ని శక్తులు కుయుక్తులు పన్నాయా? పవన్ కళ్యాణ్ గారు ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోకపోతే భవిష్యత్తులో రాబోయే రోజుల్లో ఎక్కడ దాకా ఎందుకు, వచ్చే ఎలక్షన్స్ లోనే ఘోరమైన ఇబ్బందులు ఎదుర్కోక తప్పదా అంటే తప్పదనిపిస్తుంది. ఎందుకో చెప్తాను. కొంతమంది యూట్యూబర్లు పని కట్టుకొని పవన్ కళ్యాణ్ గారి మీద ఇష్టం వచ్చినట్లుగా గత కొన్ని రోజులుగా తనకి సంబంధం లేకపోయినా, తన పార్టీకి సంబంధం లేకపోయినా కొంతమంది వ్యక్తుల్ని చూపించి ఇతను జనసేన పార్టీ వ్యక్తి కొన్ని వర్గాల మీద దాడులు చేసినారు, ఇది పవన్ కళ్యాణ్ నైతిక బాధ్యత వహించాలి అని చెప్పేసి ఒక ప్రొజెక్షన్ ఇస్తున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు జాగ్రత్త తీసుకోవాల్సిందే. టార్గెట్ మీరే, టార్గెట్ జనసేన పార్టీనే. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయాలంటే దీన్ని గట్టిగా వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. మరి జనసేన పార్టీ ఆ విధంగా ముందుకు అడుగేస్తుందా లేదనేది కాలమే సమాధానం చెప్పాలి.